Hi everyone, welcome to N V M Mantri YouTube channel. ఈరోజు మనము Hyderabad style mutton dum biryani ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను వన్ కేజీ మటన్ తీసుకొని లెమన్, సాల్ట్ వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మటన్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, బగారా ఆకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, సాజీరా, సాల్ట్, కారం, క్యూమిన్ పౌడర్, ఫ్రైడ్ ధనియా పౌడర్, పసుపు, ఆయిల్ వేసి కలుపుకోవాలండి. తర్వాత కలుపుకున్న తర్వాత స్ప్రింగ్ ఆనియన్, గరం మసాలా, కర్డ్ వేసాను. Two three tablespoons curd వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం two tablespoon ginger garlic paste వేసి కొంచెం లెమన్ జ్యూస్ వేసాను. One two tablespoons one or two tablespoons lemon juice వేసి యాడ్ చేసి ఒక thirty to one hour marinate చేయాలండి మటన్ని. తర్వాత బిర్యానీ కోసము ఫ్రైడ్ ఆనియన్, మనం ఫ్రైడ్ ఆనియన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ ప్రిపేర్ అయ్యాక ఆనియన్స్ని పక్కన పెట్టేసి కోసము ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో two three tablespoons ghee and three tablespoons oil వేసి కాస్త వేడయ్యాక బిర్యానీ కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసాను.
కర్రీ
టెన్ క్యాషెస్ వేసి ఫ్రై అయ్యేలా చేసి తర్వాత మిర్చి, ఆనియన్, కొత్తిమీర వేసి మిర్చి, ఆనియన్ ఫ్రై అయ్యాక పుదీనా కొంచెం వేసాను. ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి మటన్ వేసి కలుపుకున్న తర్వాత మటన్ కుక్ అవ్వడానికి థర్టీ ఫార్టీ మినిట్స్ టైం పడుతుందండి. ఆ టైం వరకు నేను ఒక సాంగ్ పాడతాను. ఉనికిని చాటే ఊపిరి కూడా ఉలికి పడేలా ఉంది ఇలా, కలలోనైనా కలగనలేదే విడిపోతుందని అరమరిక. కడలై నాలో నువ్వే, అలనై నీలో నేనే, ఒకటై ఒదిగే క్షణమే అది ప్రేమేనా. ఆ, కాలాలనే మరిపిస్తూ ఆనందమే అందిస్తూ నా ప్రయాణమైన గమ్యానివై నా నువ్వవుతున్నావే. మందార మందార కరిగే తెల్లారేలాగా ఆ కిరణాలే నన్నే చేరేలా. ఆ. ఇప్పుడు మటన్కి ఆయిల్ పైకి వచ్చాక వన్ కప్ వాటర్ వేసి ఇంకాసేపు కుక్ చేసుకోవాలి అండి. ఇప్పుడు కర్రీ కుక్ అయిందండి. తర్వాత రైస్ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు రైస్ కోసం నేను బాస్మతి రైస్ని థర్టీ మినిట్స్ సోక్ చేసి పెట్టుకున్నాను. వన్ కప్ రైస్ కోసము one and half cup water తీసుకున్నాను. వాటర్లో కొంచెం సాల్ట్, తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, రాతి పువ్వు, బగారా ఆకు, కొంచెము కొత్తిమీర, ఇలాచి, స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ వాటర్ బాగా బాయిల్డ్ అయిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేస్తున్నాను. ఇలా రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి అండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీలో లేయర్ వైజ్ వేసుకోవాలి.
కావాలంటే మీరు కొంచెం గ్రేవీని కూడా తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు వన్ లేయర్ వేసి దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం spring onion, three four tablespoons ghee వేసాను. గీ ఎంత బాగా వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేస్తున్నాను. సో ఫ్రైడ్ ఆనియన్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేస్తాను. నెక్స్ట్ ఇంకో లేయర్ వేస్తున్నాను రైస్. ఇంకొక లేయర్ వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రైడ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసాను. అలాగే కొంచెం గీ కూడా వేసుకోవాలి అండి. అంతే అండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ దమ్ చేసుకుంటే మనకి వేడివేడి mutton Hyderabad style dum biryani ready అయిపోతుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా సింగింగ్ కానీ నా మటన్ దమ్ బిర్యానీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.